ఇప్పుడు టికెట్లు రేట్లు కనుక పెంచినట్టయితే మళ్ళీ నెగిటివ్ అనేది స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి టికెట్లు రేట్లు అనేది మాక్సిమం పెంచరు నాకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం.
అదే నిన్న రిపోర్టర్ కూడా అడిగిన ప్రశ్నలకు దిల్ రాజు ఏమన్నాడంటే అది ఒక చిన్న విషయము, దాని గురించి మేము మాట్లాడలేము.
అది ఒక చిన్న విషయమే కానీ ఆ విషయం వల్లనే ఇప్పుడు ప్రస్తుతం ఇంత ఇన్సిడెంట్ జరగడానికి మూల కారణమైనది. ఇప్పుడు మనం గమనించినట్టయితే అల్లు అర్జున్ అందరి యావరేజ్ గా ఒక 300 crores తీసుకున్నాడు. ఒక 1% ఇచ్చిన 3 crores ఇస్తే ఏమైతుంది ఆ కుటుంబానికి అన్నాను. ఫస్ట్ అనౌన్స్మెంట్ చేసి 25 lakhs అనేది అనౌన్స్మెంట్ చేసారు. అది ఎంతవరకు న్యాయం అనేది అందరు ప్రజలు చూసేది. కాబట్టి అందరు స్పందించేసరికి ఆయన ఏం చేసిండు, ఇప్పుడు 2 crores అనేది అట్లా చెప్పిండు. కాబట్టి నేను ఏంటిదంటే ఇప్పుడైతే పెంచుకోవడానికి అయితే చాలా వరకు అవకాశాలు అంటే తక్కువ. పెంచుకున్నా కూడా అంత భారీగా పెంచడానికి అయితే అవకాశాలు లేదు.
మరి గేమ్ చేంజర్ భారీ బడ్జెట్ సినిమా కదా, మరి లాస్ ఏనా గేమ్ చేంజర్?
100 నుంచి 150 రూపాయలు పెంచుకో. లాస్ అనే దాన్ని బట్టి ఇప్పుడు ప్రొడ్యూసర్స్ కానీ, వాళ్ళు నిర్మాతలు కానీ, హీరోస్ కానీ వాళ్ళ యొక్క రెమ్యూనరేషన్లు ఏమైనా తగ్గించుకుంటే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి దృష్ట్యా చూసుకొని వాళ్ళ రెమ్యూనరేషన్లు ఏమైనా తగ్గించుకుంటే ఆ సినిమా బాగుపడే అవకాశం ఉంటది. వాళ్ళు కూడా మేము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రెమ్యూనరేషన్ తీసుకుంటాం, మీరు టికెట్ల రేట్లు పెంచుకున్నా పెంచుకోకపోయినా పర్వాలేదు, మాకు దాంతో సంబంధం లేదు, నిర్మాతతో మాకు సంబంధం లేదు అనుకొని హీరోలు కనుక వ్యవహరించినట్టయితే మా రెమ్యూనరేషన్లు మాకు ఇవ్వాలి. యాక్టర్స్ కూడా వాళ్ళ రెమ్యూనరేషన్ కొంచెం తగ్గించుకుంటే బాగుంటది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల పరంగా గమనించినట్టయితే నిర్మాత అనేది లాస్ లోకి వెళ్ళే అవకాశం ఉంటది. ఎందుకంటే ఇప్పుడు రేట్లు పెంచుకోవడానికి అయితే అవకాశం కల్పించట్లేదు కాబట్టి ఇప్పుడైతే నిర్మాత అనేది చాలా వరకు స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల నెగిటివిటీ ఏమైతుంది అంటే ఏదైనా భారీ బడ్జెట్ సినిమాలు తీద్దామంటే ఒకటికి 10 సార్లు అనేది ఆలోచించాల్సి వస్తుంది. ఇప్పటి నుండి పాన్ ఇండియా మూవీస్ అనేది రావడం అనేది చాలా వరకు కష్టమవుతుంది. ఎందుకంటే టికెట్ రేట్స్ పెంచుకోకపోతే వాళ్ళకైతే అమౌంట్ అయితే రాదు. ఏ నిర్మాత అయినా 1 నుండి 10 రోజులలోనే అతను తీసిన సినిమా యొక్క కలెక్షన్లు రిటర్న్ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే ఈ ఓటీటీ నుండి వచ్చే ప్లాట్ఫామ్ నుండి అయినా కానీ, మీరు శాటిలైట్ రైట్స్ కానీ, దాని యొక్క రైట్స్ కానీ గమనించి మొత్తం ఆయన క్యాలిక్యులేషన్ ప్రకారం ఆయన తీసుకున్న బడ్జెట్ మళ్ళీ రిటర్న్ అనేది 10 days లోపల రావాలని ప్రయత్నం చేస్తాడు. కాబట్టి దీని పరంగా గమనించినట్టయితే రేట్స్ అనేది పెంచుకోవడానికి సౌలభ్యంగా ఉంటే ఒక 100 నుంచి 150 రూపాయలు అది అందరికీ ఆమోదమే. కాకపోతే 100 నుండి 150 కంటే ఎక్కువ రేట్స్ పెంచుతామంటే అందరూ దానిపైన మాత్రం తిరగబడే అవకాశం ఉంది ప్రజలు. ఎందుకంటే ఇప్పుడు చూసిర్రు మీరు ఆల్రెడీ.